హరి ఓం. ఈనాటి మంత్రము జప్త, జపకర్త, లోకరక్షార్థమై ఆలోచించువాడు, లోకరక్షణ కొరకు ఎప్పుడూ ఆలోచించేవాడు. మనం తిరుమలలో అడుగో పెద్ద నరసింహుడు అని చెప్పి మన అన్నమాచార్యుడు చెప్పినట్లుగా యోగా నరసింహస్వామిని చూసుంటాం. మనకి ఆంధ్రదేశంలో ఉన్నటువంటి అత్యంత పెద్దదైనటువంటి నరసింహస్వామి తిరుమలలోనే ఉన్నాడు. వీడిగడే నరసింహుడు, పెద్ద నరసింహుడు. ఈరోజు నృసింహ జయంతి సందర్భంగా ఆ నరసింహావతారుడైన శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మలు నమస్కరించుచున్నాను. అదేవిధంగా ఈనాటితో మన ఈ సహస్రనామ యజ్ఞంలో 500వ నామం పూర్తయినది. ఎప్పుడూ మన కోసం జపం చేసేటటువంటి ఆ శ్రీ నారసింహుడు, యోగా నారసింహుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం జప్త్రే నమః, ఓం జప్త్రే నమః, ఓం జప్త్రే నమః.